Hello viewers, welcome to క్రిస్మస్ స్పెషల్. Christmas అంటే పిల్లలకి ఎంతో ఇష్టం ఉంటుంది కదా, ఎందుకంటే మంచిగా కేక్ తినొచ్చు, అలాగే చాక్లెట్స్ తినొచ్చు, చాలా గిఫ్ట్స్ ఉంటాయి. అలాగే పిల్లలతోని ఇప్పుడు మనమైతే ఫ్రూట్ మిక్స్ చేపిస్తున్నారు IHM వాళ్ళు. అది ఎలా చేపిస్తున్నారో, పిల్లలు ఎలా చేస్తున్నారో చూద్దామా? మన బుజ్జి బుజ్జి పిల్లలు ఎంతో ఎగ్జైటింగ్ అయితే ఫ్రూట్ మిక్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి ఎలా మిక్స్ చేస్తున్నారో చూద్దామా? Hi, what's your name?
Mitran.
Mitransh. Okay, are you excited about fruit mixing?
Yes.
Uh, What is the most in fruits you like most in this?
I like the jelly.
You like the jellies? So nice.
Yes.
Uh, Which class are you studying?
P P one.
Okay, nice. Thank you. What's your name?
Rudra.
Rudra. Okay, are you excited about fruit mixing?
Yes.
మన క్యూట్ లిటిల్ షెఫ్స్ అయితే మిక్సింగ్ కి, ఫ్రూట్ మిక్సింగ్ కి రెడీగా ఉన్నారు. మరి వాళ్ళ మదర్ ఎలా ఫీల్ అవుతున్నారో అడిగి తెలుసుకుందాం. మీరు ఎలా అనిపిస్తుంది ఇలా పిల్లలతో ఫ్రూట్ మిక్సింగ్ చేయించడం?
It's amazing అండి. అంటే Christmas time is fun for children and చాలా మంది ప్లమ్ కేక్స్ గురించి they get excited, and now it is fantastic to involve them in making of the cakes and for us to be here with them.
Okay, ఇది ఫస్ట్ టైం అండి ఇలా పిల్లలతో మీరు చేయించడం?
Yes, absolutely first time. Amazing initiative అండి ఇన్స్టిట్యూట్ తీసుకున్నారు. So it's very good. We're having a lot of fun.
Oh nice, thank you, thank you so much. Hello ma'am, ఎలా అనిపిస్తుంది మీకు?
Hello. It's very cheerful. They add a lot of uh, love and warmth kada.
Okay,
Anything with kids and chocolate is fun.
ఎక్సైటెడ్గా ఉన్నారా వాళ్ళు?
Very, very.
Fruit mixing విధానం చూద్దాం. ఫస్ట్ రేజిన్స్ యాడ్ చేశారు, నెక్స్ట్ చెర్రీస్ యాడ్ చేస్తున్నారు, నెక్స్ట్ ఆల్మండ్స్ యాడ్ చేస్తున్నారు, next cashew nuts, cashews, next tutti frutti,
Apricot, please pick up.
next apricot,
Okay. Now we're going to mix the dates. Mix the dates.
next mixing the dates, చూస్తున్నారు కదండి, మన లిటిల్ క్యూట్ స్టార్స్ అంతా మంచిగా ఫ్రూట్ మిక్స్ చేస్తున్నారు. వాళ్ళైతే చాలా ఎక్సైటింగ్ గా ఉన్నారు, ఎందుకంటే కలర్ కలర్ఫుల్ గా ఉన్నాయి అన్ని. ఆ, అలా మిక్స్ చేయాలంటే ఎవరికైనా హ్యాపీ అనిపిస్తుంది కదా, అండ్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, ఆ, అంత బాగున్నాయి. సో వాళ్ళు కూడా అదే ఎక్సైట్మెంట్ లో ఉన్నారు. అండ్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళతో చేపించడం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
Orange peel is done. Okay. Now, okay, now
principal madam ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ తోనే పిల్లలంతా ఫ్రూట్స్ అయితే మిక్స్ చేశారు. స్పైసెస్ ఉన్నాయి ఇక్కడ, స్పైసెస్ మాత్రం పక్కకు పెట్టారనమాట. స్పైసెస్ లాస్ట్ లో యాడ్ చేయమని చెప్తారంట.
Mix it.
చూద్దాం.
Five cakes.
Oh Fast fast గా mix చేస్తున్నారు పిల్లలు.
Perfect. That's perfect. That's perfect.
Form లోకి వచ్చారు. ఫస్ట్ కొంచెం ఇబ్బంది పెట్టిన Parents ని ఇప్పుడు వాళ్ళే మిక్స్ చేస్తున్నారు.
Great, great. Mix it. Five. Wonderful. Enough, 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 enough. Don't drop the fruits.
చూడడానికి ఎంత క్యూట్ గా ఉందో.
Okay.
ఓకే, స్పైస్ యాడ్ చేసే ముందు ఒక విష్ తీసుకోమని చెప్పారు. విష్ తీసుకొని యాడ్ చేయమని చెప్పారు. It was nice.
Make a wish and put the spice. Make a wish. Close your eyes, make a wish and put the spice.
Final ingredient spice కూడా Mix చేసేసారు ఒక విష్ తీసుకొని.
Where?
ఇంట్రెస్టింగ్ గా పెట్టారు. అన్ని మిక్స్ చేసి పెట్టి ఫైనల్ గా ఒక ఇంగ్రీడియంట్ కావాలని మిక్స్ చేసి పిల్లల్ని అడుగుతున్నారు ఏది మిక్స్ చేయాలి అని చెప్పి. సో ఆ మిక్స్ అయితే శాంటా క్లాస్ తీసుకొస్తున్నారు. Last ingredient, this was juice I think.
Hurry up, hurry up, Santa, everybody, hurry up.
Christmas అంటే శాంటా ఉండాల్సిందే కదా. శాంటా ఉంటేనే పిల్లలకి హ్యాపీనెస్ వస్తుంది. శాంటా వస్తే ఏదో గిఫ్ట్ ఇస్తున్నాడు అన్న హ్యాపీనెస్ తో ఉంటారు. Merry Christmas Santa.
Merry Christmas.
Thank you, thank you for those gifts, cute gifts to little stars.
Okay.
Final గా జ్యూస్ మిక్స్ చేస్తున్నారు. జ్యూస్ మిక్స్ చేస్తే కంప్లీట్ అయిపోతుంది. మిక్స్ చేశాక మంచిగా మిక్స్ చేస్తున్నారు. ఇంకా ఇదంతా తీసుకెళ్ళి ఇక్కడ ఒక ఇంకొక బౌల్ పెట్టారు. ఆ బౌల్లో మొత్తం కలెక్ట్ చేసి స్టోర్ చేస్తారు. పిల్లలు మిక్స్ చేసిందంతా ఇక్కడ కలెక్ట్ చేసి దీన్ని స్టోర్ చేసి ఆఫ్టర్ వన్ మంత్ దీంతో ప్లమ్ కేక్ చేస్తారు. ప్లమ్ కేక్ చేయడానికి యూస్ చేస్తారు. చాలా మందికి తెలియదు కదా, ఇలా ఫ్రూట్ మిక్స్ ఒకటి చేస్తారు ముందు, plum cake one month one month ముందు చేస్తారని మాత్రం ఎవరికీ తెలియదు. ఆ, ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది నాకైతే, ఎక్సైటింగ్ గా కూడా ఉంది.
ఎంత కలర్ఫుల్గా ఉందో, టూటీ ఫ్రూటీస్, రైజిన్స్, మళ్ళీ ఇంకా ఆల్మండ్స్, ఆప్రికాట్స్ అన్ని కలిపి చాలా స్పైసీ, చూడడానికి కూడా బాగుంది. అండ్ స్పైస్ కలిపారు కదా, ఆ స్పైస్ ఇంకా జ్యూస్ వల్ల మంచి స్మెల్ వస్తుంది. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇప్పుడే ఇంత బాగుంది అంటే వన్ మంత్ తర్వాత ఇంకెలా ఉంటుందో అసలు అల్టిమేట్ ఉంటుంది అనిపిస్తుంది చూస్తుంటేనే. చూడ్డానికి ఎమ్మీలిషియస్గా ఉంది. సో ఇంకా కేక్ అయితే అదిరిపోతుంది. అందరికంటే చిన్న పిల్లాడు ఫైనల్ మిక్స్ చేస్తున్నాడు. అతని ఫేస్ చూడండి ఎంత ఎంత హ్యాపీగా ఉందో చూస్తుంటే. How old is?
Seventeen months.
Seventeen months baby. ఎంత క్యూట్ గా నవ్వుతున్నాడో, ఎంత హ్యాపీగా ఉన్నాడో. అసలు ఫ్రూట్ మిక్స్ అంటే తెలియదు, బట్ స్టిల్ ఆ కలర్ఫుల్ గా ఉండడము, అది చేయడము చాలా ఇష్టంగా ఫీల్ అవుతున్నాడు. Hello little chef, what's your name?
Hishanvi.
How old are you?
Seven.
Okay, ఎలా అనిపిస్తుంది నీకు ఫ్రూట్ మిక్స్ చేయడం?
It was a good experience about uh, like mixing different different ingredients and liquids and making a Christmas cake.
Oh, <laughs> thank you, thank you so much. Hello, what's your name?
I. Ida. Ida.
Okay, fruit mix చేసావు కదా, ఎలా అనిపిస్తుంది నీకు?
బాగుంది.
బాగుందా? ఇష్టమా నీకు కేక్ అంటే? You are happy? Santa వచ్చాడు కదా, శాంటా గిఫ్ట్ ఇచ్చాడా నీకు? ఏమి ఇచ్చాడు గిఫ్ట్?
చాక్లెట్.
చాక్లెట్ ఇచ్చాడా? ఇంకేమి ఇచ్చాడు? జ్యూస్ కూడా ఇచ్చాడు కదా లాస్ట్ ఇంగ్రీడియంట్. ఎలా అనిపించింది నీకు ఆ పెద్ద బౌల్లో మిక్స్ చేస్తుంటే?
బాగుంది.
బాగుందా? ఓకే, మీకు ఎలా అనిపించింది పిల్లలతోని కేక్ ఫ్రూట్ మిక్స్ చేయించడం?
చా యా యా చాలా బాగా అనిపించింది. లైక్ వాళ్ళు అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా తెలుసుకున్నారు. And the fun part was when they were mixing the juice, everybody wanted to drink, have it, have the juice. But but yeah, it's a good event for the kids, and they I mean they will love it for sure.
Okay okay, thank you, thank you so much ma'am. చూసారు కదండి పిల్లలతో fruit mixing. Once again merry Christmas.
I H M executive director Satya Pinjala గారు ఉన్నారు మనతోని. మేడంతో మాట్లాడదాం. Hello madam.
Hello.
Actually I H M hotel management పెద్దవాళ్ళది కదా, మరి ఇప్పుడు ఈ ఫుడ్ మిక్సింగ్ చిన్నపిల్లలతో ఎందుకు చేపిస్తున్నారు?
ఇక్కడ IHM శ్రీశక్తిలోని ఆ, ఎన్నో సంవత్సరాలుగా మనం ఇక్కడ ఫ్రూట్ మిక్సింగ్ చేస్తున్నాము. మన క్రిస్మస్ కేక్స్ చాలా పాపులరు. అండ్ then ఇక్కడ కల్నరీ స్టూడెంట్స్తో పాటు వాళ్ళు నేర్చుకునే ప్రతి you know recipe item నలుగురికి తెలియచేస్తే బాగుంటుంది అనిపించింది. ప్రత్యేకంగా ఈ సంవత్సరం పిల్లల్ని ఎందుకు ఇంక్లూడ్ చేస్తామంటే, అసలు పాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఆమ్, పిల్లలు అంటే మన ఆర్ఫనేజ్ నుంచి పిల్లల్ని తీసుకురావడం కానీ, లేకపోతే రోటరాక్ట్ you know పిల్లలు వాళ్ళని తీసుకురావడం కానీ, ఆ, ఏదో ఒక విధంగా పిల్లల్ని తీసుకురావడం జరుగుతుంది. ఈసారి ఆ, చిన్న గ్రూప్ అంటే between five years to fifteen years age group వాళ్ళని పార్టిసిపేట్ చేయమని చెప్పాము.
Okay.
రెస్పాన్స్ చాలా బాగుంది. మేము ఒక ఫిఫ్టీన్ చిల్డ్రన్ వస్తే సరిపోతుంది అనుకున్నాం, కానీ ట్వంటీ ఫైవ్ రిజిస్ట్రేషన్స్ అయినాయి. అండ్ then the నాకు ఇప్పుడే తెలిసింది, youngest child is about eighteen months అని చెప్పి.
Oh nice.
Yeah, and then past five years నుంచి my grandson, who is now five and half years, he was showing lot of interest in no this cake mixing. So అది చూసిన తర్వాత మాకు అందరికి అనిపించింది, why not encourage you know this activity with the children?
Oh
And they lately you see that you know most of the children are showing lot of interest in cooking, you know, uh, to take up to some uh, activity as such. So we thought, why not, you know, we have this. And then we are really overwhelmed with uh, this response.
I H M Srishakti principal Anitha Ravichandran గారు ఉన్నారు, మేడంతో మాట్లాడదాం. Hi ma'am.
Hello.
అసలు ఫ్రూట్ మిక్సింగ్ అంటే ఏంటి? ఫ్రూట్ మిక్సింగ్ సెరమోనీ అని పెట్టారు కదా, ఫ్రూట్ మిక్సింగ్ అంటే ఏంటి?
Fruit mixing is a traditional ceremony. It is conducted about a month before Christmas, where we mix all the dry fruits, various dry fruits along with some spices and some juices. This will then soak for one month and then the plum cake will be baked just before Christmas. So this ceremony is a traditional ceremony and we wanted to introduce the young children to this ceremony. That is why we are having this ceremony specially for children.
ఎన్ని ఇయర్స్ నుంచి ఇది కండక్ట్ చేస్తున్నారు మీ ceremony?
We have been doing fruit mixing ceremony for the last ten to twelve years, but generally we are only including the adults. So this time we have decided to do it especially for the children, because today children are very enthusiastic and they want to participate in all the activities. So only for children, this is the first time. We hope to do it year after year. Thank you.
Thank you, thank you so much ma'am.